This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk TV.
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 Gadwal జిల్లా మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యులు డీకే అరుణ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. రాబోయే మున్సిపాలిటీ ఎన్నికలు మహబూబ్ నగర్, గద్వాల మున్సిపాలిటీ ఎన్నికల్లో BJP అభ్యర్థులను అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఇక నేనే మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి తప్ప గద్వాల అభివృద్ధి చేసింది లేదని ఆమె అన్నారు. ఇక 3000 మంది పేదలకు ఇండ్ల పట్టాలు ఇస్తే వాటిని లాక్కున్న ఘనత ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డికి దక్కిందని ఆమె అన్నారు. ఇక ప్రస్తుతం ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నాడో చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నాడు. ఇక బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడని, బీఆర్ఎస్ను పార్టీని ప్రజలను, ప్రభుత్వాలను, కోర్టులను మోసం చేస్తున్నా పట్టించుకోవడం లేదని అన్నారు.
అప్పుడు వేరే అప్పుడు పార్టీలు అక్కడ పార్టీ మారి, ఇక్కడ పార్టీ మారి, ఇంకో పార్టీ మారి రకరకాలుగా ఈడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి పరిస్థితులను గమనించుకొని పేద ప్రజలు ఎవరైతే గద్వాల పట్టణంలో ఇండ్ల స్థలాల కోసం ప్రత్యేకంగా ప్రముఖంగా గద్వాల పట్టణంలో పేదవాళ్ళ యొక్క ఇండ్లు లేనటువంటి వాళ్ళు, ఒకటే ఇంట్లో 4 కుటుంబాలు, 5 కుటుంబాలు, 3 కుటుంబాలు జీవిస్తున్నటువంటి వాళ్ళు, ఆనాడు మీ ఎమ్మెల్యేగా ఈ ప్రాంతంలో 3500 మందికి పిల్లిగుండలో నేను ప్లాట్లు ఇచ్చిన. ఆ తర్వాత ఆనాడు మంత్రిగా ఉన్నప్పుడు కూడా మళ్ళీ గవర్నమెంట్ స్థలం లేకపోయినా 78 ఎకరాల పట్టా స్థలాలను ఒక్కొక్కరి దగ్గర 1 ఎకరా, 2 ఎకరా, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఇట్లా ఉన్న అందరినీ కూడా ఎక్కడెక్కడనో వేరే రాష్ట్రాల్లో వాళ్ళు భూములు ఉన్న వాళ్ళు ఉంటే కూడా వాళ్ళందరినీ మరి భరత్ సింహారెడ్డి గారు వారి అందరినీ కూడా ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారో ఎంక్వైరీ చేసి వాళ్ళందరితో మాట్లాడి పిలిపించుకొని మీరు ఎక్కడెక్కడో ఉంటారు, మీరు అందరూ మీ ఈ యొక్క భూములను తీసుకొని పేద ప్రజలకు పట్టాలు పంచాలనుకున్నాము, మీ భూములని పట్టాల కోసం అమ్మాలని అన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఆ రోజు అమ్మిన సందర్భంగా మార్కెట్ రేటు కంటే గవర్నమెంట్ ఇచ్చే రేటు తక్కువ ఉంది, మాకు ఎక్కువ ఇంత కావాలా ఇంత అయితే ఇస్తామనంట ఎక్కువైన రేటును కూడా స్వతహాగా భరించి ఆ 78 ఎకరాలు ఆ రోజు మేము అక్వైర్ చేసినాం ఇళ్ల స్థలాల కోసం. ఆ తర్వాత ఇళ్ల స్థలాల కోసం తీసుకున్నటువంటి ఆ జాగాలో దాదాపు 1300 ప్లాట్లు నేను ఉన్నప్పుడే పంపిణీ చేయడం జరిగింది. మిగిలిన ప్రాంతాన్ని లేఅవుట్ కాలేదు, లేఅవుట్ అయినాక మళ్ళీ సర్వే చేసి దరఖాస్తుల్ని మిగిలిన ఎవరికి రాలేదో వాళ్ళకంతా కూడా ఇవ్వాలని ఆ రోజు మిగిలిన ప్లాట్, మిగిలిన స్థలం అట్టనే దాని తర్వాత ఇద్దామనేటటువంటి విధంగా పక్కకు పెట్టడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యుడు ఇప్పుడు టీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లో ఉన్నాడో టీఆర్ఎస్లో ఉన్నాడో మరి ఆయన తెలుసు ఏ పార్టీలో ఉన్నాడో, గద్వాల ప్రజలకు తెలుసు ఆయన ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడో. టీఆర్ఎస్లో గెలిచి వచ్చినా ఆయన ఉన్నది కాంగ్రెస్ పార్టీ అని అందరికీ తెలుసు.
నేను కాంగ్రెస్లో ఉన్నా అని చెప్తే కాంగ్రెస్ కండువా తిరిగితే ఈడ ఎమ్మెల్యే పదవి ఊడిపోతుందని ఏదో అబద్ధాలు చెప్పుకుంటా తిరుగుతున్నారు, టైంపాస్ చేసుకుంటా. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళైతే టీఆర్ఎస్ పార్టీలో పోయి తిరగాలి, అక్కడ తిరుగుతలేడు. టీఆర్ఎస్ పార్టీకి ఓటేయమని అడగాలి, అడుగుతలేడు. అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టే కదా. కానీ ఈరోజు సుప్రీంకోర్టు పెద్ద ఎత్తున ఇట్లా పార్టీ మారిన వాళ్ళపైన చర్యలు తీసుకున్నటువంటి భయంతోన ఇంకా ప్రజలను మోసం చేస్తున్నారు, ప్రభుత్వాలు కోర్టులను మోసం చేస్తున్నాయి. ఈరోజు గద్వాల పట్టణంలో ప్లాట్లన్నింటినీ కూడా ఆనాడు పట్టుబట్టి.